రోజులుగా చూస్తా ఉన్నాం విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం. స్వయంగా ఎమ్మెల్యేనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ చేస్తే జైలుకు పోతారు, గెలిచినా జైలుకు పోతారని స్టేట్మెంట్లు ఇవ్వడం, అభ్యర్థుల్ని బెదిరించడం, వాళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బతీయడం, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఒక ప్రభుత్వ కార్యాలయము, మున్సిపల్ ఆఫీసు, ఎన్నికల కార్యాలయంలో ఎన్నికల అధికారి దగ్గర నేను నా విజ్ఞప్తిని, నా పార్టీ అభ్యర్థులకు సంబంధించిన విజ్ఞప్తిని నేను చెప్తా ఉంటే మూకుమ్మడిగా వచ్చి నా మీద దాడి చేస్తున్నారు. అంటే ఏమనుకుంటున్నారు వీళ్ళు? రోడ్డు మీద మేము ఒకరే పోతా ఉంటే దాడులు చేస్తారా? ప్రజాస్వామ్యంలో వీళ్ళకి ప్రత్యేకమైన హక్కులు ఏమన్నా ఇచ్చారా? మమ్మల్ని హతమార్చడానికో, లేకపోతే మా మీద దాడులు చేసి మమ్మల్ని బెదరగొట్టడానికో? కాపు రామచంద్రారెడ్డి అధికారం వస్తానే విప్ అయిపోతానే ఏకంగా రోడ్డు మీద పోలీసులు వలయాలను ఛేదించుకొని వాళ్ళందరినీ దెబ్బేసి ఆఫీసులో నేను ఒంటరిగా ఉంటే ఎవరు లేరు. మా పార్టీ అభ్యర్థులు ఇద్దరు ఉన్నారు పాపం, వాళ్ళు బక్కపలిచిన వాళ్ళు, నేనున్నా. 150 మంది గుండాలు నేసుకొని వచ్చి ఒక ఎమ్మెల్యే నా మీద దాడి చేస్తే ఏమి, ఎక్కడికి తీసుకుపోతున్నారు ప్రజాస్వామ్యాన్ని? ఒక ఎమ్మెల్యే అనేవాడే ప్రభుత్వ ఆఫీసులో ఉండే ఒక నాయకుడి మీద ప్రత్యక్షంగా దాడికి దిగితే ఎట్లా అసలు పోలీసు వాళ్ళు ఉన్నారు, ఎన్నికల అధికారులు ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా ఎంత ఫెరోషియస్గా వచ్చారు. నేను కమిషనర్ గారి గదిలో ఉంటే దూసుకొని వచ్చేస్తా ఉన్నారు అందరూ కూడా. అంటే ఒక రాజకీయ పార్టీ ముసుగులో కొంతమంది గూండాలు, అతను ఎవరో గడ్డం పెట్టుకొని ఉన్నాడు, అతను అసలు అతను ఇడిసే నన్ను చంపేసేటట్లు ఉన్నాడు. మరి ఎక్కడ అంత ఆవేశము, వీళ్ళు ప్రజల ప్రాణాలంటే వీళ్ళకంత లెక్కలేదా అని నేను అడుగుతాను.